ఎమర్జెన్సీ సినిమాతో ఆడియన్స్ ముందుకొచ్చేందుకు రెడీ అవుతున్న Kangana Ranaut ఆ సినిమా ప్రమోషన్లో ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ఛాన్స్ దొరికినప్పుడల్లా బాలీవుడ్ ఇండస్ట్రీకి తనదైన స్టైల్లో షాక్ ఇచ్చే ఈ బ్యూటీ ఈసారి ముగ్గురు ఖాన్లను టార్గెట్ చేశారు.
Kangana Ranaut స్వయంగా నటించి, నిర్మించి, దర్శకత్వం వహించిన సినిమా ఎమర్జెన్సీ. ఇందిరాగాంధీ ప్రధానిగా ఉన్న సమయంలో జరిగిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో రూపొందిన ఈ సినిమాలో ఇందిరా పాత్రలో నటించారు కంగనా. ఇప్పటికే అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న ఎమర్జెన్సీ మూవీ సెప్టెంబర్ ఆరున ప్రేక్షకుల ముందుకు రానుంది. ఆల్రెడీ ప్రమోషన్ కార్యక్రమాలు ప్రారంభించిన మేకర్స్ తాజాగా ట్రైలర్ లాంచ్ ఈవెంట్ను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బాలీవుడ్ స్టార్స్ మీద ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు Kangana Ranaut. బీటౌన్ ఖాన్స్తో సినిమాలు చేస్తారా అంటూ మీడియా అడిగిన ప్రశ్నకు ఆసక్తికరంగా స్పందించారు. ముగ్గురు ఖాన్‌లతో మల్టీస్టారర్ సినిమాను తానే స్వయంగా డైరెక్ట్ చేస్తా అన్నారు.
Love to produce and direct a film on all three Khans. Uh, and uh, I would also uh, love to, uh, you know, show the talented side of theirs, where they can act and they can also uh, look good and can they can also, you know, do something which is very significant to the society. I would love to make a film like that because I think they are very talented. Uh, and also what they're doing, of course, they're adding a lot of revenue to the industry, and we should be eternally grateful to them. And also, uh, they are um, engaging with a, with a mass of people who, uh, you know, who need that kind of en- engagement.
Bollywood ఖాన్స్తో cinema చేస్తే వాళ్ళందంతో తన మూవీకి మరింత గ్లామర్ యాడ్ అవుతుందన్నారు. వాళ్లు కూడా తన సినిమాతో సొసైటీకి మంచి మెసేజ్ ఇచ్చినట్టుగా ఉంటుందని, ఆ మూవీ ఇండస్ట్రీలో గొప్ప సినిమాగా నిలిచిపోతుందన్నారు కంగనా. ప్రెజెంట్ ఈ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.